హలో అండి, చూడండి అసలు మార్నింగ్ నుంచి కాదు నిన్నటి నుంచి ఫుల్ వర్షము. ఈ వర్షంలో అస్సలు బయటికే వెళ్ళలేదు. చాలా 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 అసలు బయటికి కూడా వెళ్ళలేనంత వర్షం వస్తుంది, గాలి వర్షం. చూడండి ఒక్కసారి నేను మీకు చూపిస్తాను. ఇంత వర్షం వస్తుంది కాబట్టి మేమైతే ఏం చేస్తున్నామో చూడండి. ఇదిగోండి మా పిల్లలు ఇప్పుడే జ్వరాల నుంచి బయటకు వచ్చేసారు కదా, అందుకే బయట కూర్చొని ఇలా తింటే కొంచెం వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు అని చెప్పేసి ఇక్కడ కూర్చొని తింటున్నాము.
ఇప్పుడు మనం మనమైతే బయటకు వచ్చామంటే తింటున్నాము ఇంత గాలిలో. ఇక్కడికి వచ్చినందుకు హ్యాపీగా ఉన్నాము.
ఇక్కడ కూర్చొని తింటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
దుమ్ము దుమ్ము.
వీడియో తీస్తున్నాను కాబట్టి వాళ్ళ పప్ప అయితే వడ్డిస్తున్నారు. చూడండి బిర్యానీ. నైటీలో ఉన్నాను.
అప్లై చేసుకోండి.
Thank you, bye bye.
Thank you, bye bye.